హాయ్ అండి, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు అయితే నేను మిద్దె తోటలో మొక్కలు చాలా డల్ అయిపోయాయి, వాటికి కావాల్సినటువంటి పోషకాలు అయితే ఏమీ లేవన్నమాట. అందుకోసమని నేను మొక్కలకైతే ఈరోజు ఒక మంచి హెల్దీ అండ్ మొక్కలు మంచి హెల్దీగా పెరగడానికి ఒక హెల్దీ ఫర్టిలైజర్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. చూడండి, పచ్చిమిర్చి మొక్కలు డల్ అయిపోయాయి, వంకాయ మొక్కలు డల్ అయిపోయాయి, పూల మొక్కలు డల్ అయిపోయినాయి, అన్ని మొక్కలు కూడా చాలా డల్ అయినాయి. తులసి మొక్కలతో సహా ఇంక్లూడింగ్ అన్ని మొక్కలు కూడా చాలా డల్ అయినాయి. అందుకోసం అయితే ఇంకా పొద్దున్నే అనుకున్న మొక్కలకి ఏమైనా ఇవ్వాలి, లేకపోతే మొక్కలు ఇంకా సర్వైవ్ అవ్వడం కష్టం అనిపించింది. అందుకని ఇప్పుడైతే మొక్కలకైతే ఫస్ట్ పూలు తెంపేసుకుందాము. ఇంకోండి, పూలు తెంపేసుకుందాం. చూడండి, కనకాంబరాలు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. లక్కీలో చిట్టి దాంట్లో బల్లి ఉంటుంది నాన్న, don't touch. కనకాంబరాలు తెంపేసుకుందాము. ఆల్రెడీ కనకాంబరాలతో ఒక కనకాంబరాల మాల కూడా అయిపోయింది. మంచిగా వస్తున్నాయి కనకాంబరాలు మాత్రం. కొన్ని చెట్లు కూడా చచ్చిపోతున్నాయి పాపము. ఇదిగోండి, పొద్దున్నే మనకి దేవుడికి పెట్టినటువంటి పూలు ఉంటాయి కదా, అవైతే తీసుకొచ్చేసి మంచిగా ఎండకైతే పెట్టేసాను. ఇదిగోండి, ఈ చెట్టు కూడా వాటర్ ఉంది. ఓ బాగుంది, కనిపించట్లేదు ఫోన్లో, ఫోన్ క్యాప్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీకు ఎక్కడైనా హెలికాప్టర్ ఏరోప్లేన్ కనిపిస్తుందా? అట్లా లోపలికి వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇదిగోండి, ఈరోజైతే మూన్ మాత్రం సూపర్గా ఉన్నాడు తెలుసా, ఎంత బాగుంది చూడండి అసలు. సన్సెట్ మాత్రం సూపర్ అంటే సూపర్ అసలు. ఇంత ఈ వ్యూ ఎప్పుడు చూడలేదు అసలు. నాకే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు పూలు తెంపేసుకుని గబగబా చెట్లకు నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. సన్నం చూసారు, కళ్ళు ఇట్లా అయిపోయింది. తులసి మొక్కలు అయితే మంచిగా అవుతున్నాయి. మొక్కలు మంచి రికవరీ కావాలి. అన్నీ కూడా చాలా అంటే చాలా డల్ అయిపోయినాయి. అందుకని పూలు తెంపేసుకొని చూసారు, ఇవన్నీ పెట్టింది బాటిల్స్లోనే. మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి కుండీలో నేను బాటిల్స్ పెట్టేసుకుంటాను. ఆ బాటిల్స్లో ఏదో ఒక మొక్క పెట్టుకుంటాను. అయితే కనకాంబరాల మొక్క, లేదంటే తులసి మొక్కలు. ఆ కనకాంబరాల మొక్క కూడా కిచెన్ వేస్ట్లో పెట్టుకుంటాను కదా, పెద్ద కుండీలో ఎలానైతే వస్తాయో అంతకు మించి వస్తాయి తెలుసా పువ్వులు అయితే, ఇంత ముద్దుగా వస్తాయో.
ఇంకోండి, మమ్మీ మొక్కలు బాగా అంటే బాగా డల్ అయిపోయింది. నాకు వాటిని చూస్తే నేను నా వాయిస్ డల్ అయిపోతుంది. లక్కీ మమ్మీ పిలుస్తుంది. వెళ్ళేసి రాపో లక్కీ, మళ్ళీ రేపు స్కూల్. అక్కి వెళ్ళేసి వచ్చాక మళ్ళీ రా. ఓకే, నేను చాలాసేపు ఉంటాను, నేను చాలాసేపు ఉంటాను, నేను నైట్ వరకు ఉంటాను. ఇదిగోండి కనకాంబరాలు మాత్రం మంచిగా వస్తున్నాయి. ఇంకొక రోజు 2 రోజులు అవుతాయి, మళ్ళీ మాలకు అవుతాయి. ఆల్రెడీ ఇంతకుముందే నిన్న తెంపిన పూలన్నీ తీసుకుపోయి మాల చేసేసాను. లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇంక ఇవ్వక చాలా రోజులు అవుతుంది, లేకపోతే కనకాంబరాలు ఇంకా మంచిగా వస్తాయి అసలు. ఆకులు కట్ చేసి మంచిగా మనము వాటరింగ్ చేసుకున్నాం అనుకోండి మస్తు వస్తాయి తెలుసా పువ్వులు. అన్నీ చిన్న చిన్న బాటిల్స్లో పెట్టుకున్నవి మళ్ళీ. యాక్చువల్గా వీడియోస్ తీయడం కూడా ఒక ఆర్ట్ ఏమో అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాల నుండి వీడియోస్ తీస్తున్నాను కానీ నాకు ఇలా తీయాలి అన్న విషయం తెలియదు అసలు. కెమెరా ఆన్ చేశానా, వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చానా తెలుసు అంతేగాని వీడియోని ఇలా సెట్ చేసుకోవాలి, ఈ యాంగిల్ ఇలా తీయాలన్న విషయం తెలీదు. మనం ఏదైనా చేస్తూ చేస్తూ ఉంటే దానిపైన ఒక అవగాహన వస్తుంది కదా. ఇంకా చూడండి, మీకు వేరియేషన్ చూపిస్తాను చూడండి. బ్రైట్నెస్లో డిఫరెన్స్ అనిపిస్తుంది. స్క్రీన్ని టచ్ చేస్తే మంచిగా క్లారిటీ కనిపిస్తుంది. నాకు ఆ విషయం మా చిన్నోడు చెప్పేదాకా నాకు తెలియదు. అసలు నేను కొత్త ఫోన్లోనే ఉందేమో ఆప్షన్ అనుకున్నా, సరే నేను పాత ఫోన్లో కూడా ట్రై చేసి వచ్చింది. అఖిల్ చెప్తున్నాడు మమ్మీ నేను పాత ఫోన్ ఉన్నప్పుడు అట్లే ట్రై చేసేది, అట్లే చేస్తుండే మమ్మీ అని చెప్తున్నాడు. నాకు అసలు తెలీదు. అసలు వీడియో తీసేటప్పుడు ఫోటో తీయడం కూడా ఎలా అనేది తెలియదు. అసలు వీడియో తీసేటప్పుడు ఫోటో తీయాలంటే వీడియో ఆఫ్ చేసి చేసేదాన్ని. తర్వాత వీడియో పాజ్ చేయడం కూడా నాకు తెలియదు వీడియో షూట్ చేసేటప్పుడు. అది కూడా ఎలా అనేది కూడా అఖిలే చూపించాను నాకు. మనము మన పిల్లల దగ్గరికి వెళ్ళి చాలా విషయాలు నేర్చుకోవచ్చు తెలుసా. మన పిల్లల దగ్గరికి వెళ్ళే కాదు, లైఫ్లో మనకి ఎంత తెలిసినా ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి లైఫ్లో. అంతా తెలుసు నాకు అని అనుకోవద్దు, మనకు తెలియని విషయాలు బోలెడన్ని ఉంటాయి. ఇదిగోండి, ఇంకొన్ని కుంకుడుకాయలు తీసుకొచ్చుకున్నాను ఎండబెట్టడానికి. ఈ కుంకుడుకాయలు జుట్టుకు పెట్టుకోవడానికి.
జుట్టుకు పెట్టుకోవడానికి, దాంతోపాటు గిన్నెలు తోమడానికి కూడా యూజ్ అవుతుంది అనేసి 2 kgs 3 kgs తెచ్చారు మా ఆయన తెమ్మంటే. అందుకనే పువ్వులన్నీ ఒకసారి తెంపేశాను అనుకోండి, స్ప్రే చేసి ఇంక 2 రోజుల దాకా కనకాంబరాలు తెంపకపోయినా సరే, అందుకనే ఉన్నాయి లేని అన్నీ తెంపేస్తున్నాను. ఇంకొక చెట్టు ఉంది చూడండి, బుజ్జి చెట్టుకైనా ఎంత మంచిగా వచ్చాయో పువ్వులు. ఇంకొక చెట్టుకు ఇక్కడ ఒక కొమ్మకు ఉన్నాయి. మమ్మీ ఎటు చూసినా ముండ్ల కంపెనీ మన జీవితంలోనే. అటు చేతి అనుకుంటే జుట్టు కూడా వీకేస్తావా నన్ను. ఇంగోండి అసలు దొండ చెట్టు అయితే మొత్తం ఖరాబ్ అయిపోయింది. నాకే బాధ అనిపిస్తుంది మొక్కలు చూసి, ఏంటి ఇంత ఘోరంగా అయిపోయినాయి అని. దానికి మూత పెట్టేద్దాము. ఇంకోండి పారిజాత మొక్క మాత్రం మంచిగా పువ్వులు వస్తున్నాయి చూడండి, మొగ్గలు స్టార్ట్ అయినాయి. చెప్పాను కదా అప్పుడు క్రూన్ చేస్తే మంచిగా వస్తాయి అనేసి. ఈ యొక్క దీన్ని ఏమంటారు, పారిజాత మొక్కకి పువ్వులు రావడం అయిపోగానే ఫస్ట్ చేసిన పని మొత్తం అన్ని కొమ్మలు కట్ చేసేసాను తెలుసా. కొమ్మలు కట్ చేశాక ప్రతి కొమ్మకి మళ్ళీ 1-2 చిగుర్లు అయితే స్టార్ట్ అయిపోయాయి. ప్రతి కొమ్మకు ఉన్నాయి. ఇదిగోండి దీన్ని చూస్తే 3 చిగుర్లు ఉన్నాయి, దీనికి 2 ప్లేసెస్లో, దీనికి 2 ప్లేసెస్లో, ప్రతి దానికి మినిమం 2-3. ఇదిగోండి దీనికి ఎన్ని వచ్చాయి చూడండి. మంచి దాని నుండి మళ్ళీ ఇంకా మనకి సైడ్ బ్రాంచెస్ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇదిగోండి దొండ మొక్క అస్సలు బతకని ఇస్తలేవు పురుగులు, రకరకాల పురుగులు వచ్చేసి వాటిని చావగొట్టి చెవులు మూసేస్తున్నాయి. అసలు భరించలేకపోతున్నాను నేనైతే. మమ్మీ కరివేపాకు చెట్టు పాపము, ఇది ఇక్కడ కట్ చేద్దాం, మళ్ళీ కొత్త చిగురు రావాలి. ఇంత దుమ్మే ఉంది అది. ఇప్పుడు కట్ చేసే ముందు, నేను స్ప్రే చేసే ముందు ఇంకొక పని ఏం చేయాలంటే, నేను అప్పుడు పచ్చిమిరపకాయలు తెంపకపోయాను, కానీ టమాటా తెంపకపోలేదు. రేపు టమాటా చట్నీ చేద్దాం అనుకున్నాను. ఇక్కడ మన బుజ్జి కాకరకాయలు, బుజ్జి మంచిగా ఉన్నాయి కాకరకాయలు. చూద్దాం ఏ చెట్టుకి ఎక్కువగా పెద్దగా ఉంటే కాయలు ఆ చెట్టుకున్న కాయలు తెంపేసుకుందాం.
ఇంకోండి ఆకుల వెనకాల చూడండి ఒకసారి పెస్ట్. ఇంకో అసలు చెట్లను బతకని ఇస్తలేదు పురుగు. ఒక్కోసారి కోపం వస్తుంది, ఎందుకు అన్ని ఇట్లా ఇంత సాగు కొట్టేస్తున్నాయి అనిపిస్తుంది. ఒక్కసారిగా పెస్ట్ అటాక్ అయిందంటే మళ్ళీ దాన్ని రికవరీ చేయడం చాలా కష్టం తెలుసా. మన లైఫ్లోనే మన లైఫ్ మంచిగా సాఫీగా సాగిపోతున్న టైంలో ఏదైనా స్ట్రగుల్ వచ్చిందంటే ఆ స్ట్రగుల్ నుండి మళ్ళీ మనం నార్మల్ స్టేజ్కి రావాలంటే ఎంత కష్టం. అది కూడా అంతే అనమాట, మొక్కలు కూడా అంతే. అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి టమాటాలు, పెద్దగా ఏడున్నాయా అని చూస్తున్నాను. నాకు అఖిల్కి టమాటా చట్నీ దోశ ఇష్టం అన్నమాట. ఇప్పుడు మన దగ్గర పండ్లు లేవు, కాయలతో చేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది. దట్ అవి ఆర్గానిక్గా పండించినవి కదా, ఇంకా సూపర్ ఉంటుంది. మూత పెట్టేసుకున్నాం అనుకుని పూలు డ్రై అవ్వవు. కొన్ని చెట్టుకి పెద్దగా ఉన్నాయన్నమాట, అందుకనే బయటకు వచ్చేసా. ఇదిగోండి ఉన్నటువంటి కిచెన్ వేస్ట్ అనమాట. ఈ కుండీలో ఉంది మొక్క, దీన్ని తీసుకొచ్చేసి ఈ యొక్క దానిమ్మ మొక్క మీదకి పారిచ్చేసాను. పాకించడం ఇన్ the sense దాని యొక్క వెయిట్ అక్కడ ఆగేలాగా పెట్టుకున్నాను. అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం ఇంకొకటి చేయాల్సింది, ఈ చెట్టుకి ఏం పెస్ట్ రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ చెట్టుకు పెస్ట్ వచ్చింది అనుకుంటే టమాటా మొక్కకి, ఆ పెస్ట్ మళ్ళీ దానిమ్మ మొక్కకు వస్తుంది. దానిమ్మ మొక్కకి ఏమైనా వస్తే కూడా అది దీనికి వస్తుంది. అది చూసుకుంటూ ఉండాలి మనం. థంబ్నెయిల్ కోసమని ఫొటోస్ ఇస్తుంది అనమాట. అది నా కష్టాలు. ఇంకా అక్కడిక్కడ లేవు. అంజీర్లు ఏమన్నా పండినేమో చూద్దాం. నిన్న రెండు వచ్చిన ఉండే. మెల్లిగా ఇదిగోండి, ఇది ఒక్కటి వచ్చింది. ఇవి వచ్చేసి నేల ఉసిరి అనమాట. మెంతులు కూడా పెట్టేశాను. ఇవి వచ్చేసి నాకు తెలిసి చిక్కుడు విత్తనాలేమో అనుకుంటున్నాను. గింజలు ఉండే చిక్కుడు ఉంటాయి కదా, ఆ చిక్కుడేమో అనుకున్నాను. ఆ రోజు ఏంటంటే ఇటు సైడ్ వచ్చేసి బీర విత్తనాలు పెట్టి, ఇటు సైడ్ వచ్చేసి చిక్కుడు విత్తనాలు పెట్టాను. లేదంటే ఆల్టర్నేటివ్గా ఏమైనా పెట్టానో గుర్తుకు లేదు. చూద్దాం వచ్చాక పెద్దగైనాక. దీంట్లో ఇంకా ఆకాకరకాయ కూడా పెట్టాను. ఏ వస్తలేవు అసలు. ఇంకోండి, దేవుడికి పెట్టినటువంటి పూలు అయితే మంచిగా ఆరిపోయినాయి. ఇంకొక రోజు ఆరబెట్టేసి మంచిగా మనము కిచెన్ వేస్ట్ దాంట్లో వేసుకోవచ్చు. లేదంటే ప్రతి కుండీలో ఒక గుప్పెడు గుప్పెడు వేసుకున్నామంటే మంచిగా వస్తాయి మొక్కలు. ఇదిగోండి, దాంతోపాటు ఈ యొక్క పుదీనా కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. పుదీనా టమాటా చట్నీ బాగుంటుంది. పుదీనా ఇంత పెద్దగా అయితే ఆ మొక్క గ్రోత్ ఉండదన్నమాట. ఇట్లా తీసేస్తూ ఉంటేనే మొక్క మంచిగా గ్రోత్ వస్తుంది. లేదంటే దాని యొక్క గ్రోతింగ్ అనేటువంటిది అక్కడికే ఆగిపోతుంది. పెద్ద పెద్దగా ఎక్కడైతే మనకి కొమ్మలు పెద్దగా అయిపోయినాయో అవి తీసేసేయాలి. తీసేస్తే మళ్ళీ కొత్తగా వచ్చేటువంటివి ఉంటాయి కదా, అవి మాత్రం సూపర్గా వస్తాయి. ఇంతవరకు సరిపోతుంది. దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని వెళ్ళిపోతాను. అది ఇక్కడే వేసేసాను అనుకోండి, ఇక్కడే మంచి డీకంపోజ్ అయిపోతుంది. ఇదిగోండి, మన పుదీనా అయితే మంచిగా వస్తుంది తెలుసా. ఇలా ఇక్కడ వరకే కట్ చేసుకుని రిమైనింగ్ ఉంది ఇక్కడే పాడేద్దాము, అంటే కిచెన్ వేస్ట్లో వేసేసుకుందాం. ఓకేనా? ఒక చేత్తో అంటే కష్టం అవుతుంది, ఒక బాక్స్లో వేసేసుకొని తీసుకెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత మొక్కలకైతే స్ప్రే చేసుకుందాము. ఈరోజు ఏం స్ప్రే చేసుకుందాం అనుకుంటున్నానంటే, అన్నిట్లలో వాటర్ నింపి పెట్టుకున్నాను. అప్పుడే మొక్కలకు నీళ్ళు కూడా పోసేసాను. ఇదిగోండి, నేను మొక్కలకి రెగ్యులర్గా ఇచ్చేవి ఏంటంటే, ఇదిగోండి రైస్ వైను. ఇదిగోండి, మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అన్నం దీంట్లో వేసి పెట్టేస్తాను. అది మంచిగా రైస్ వైన్ లాగా మారిపోతుంది. దీన్ని డైల్యూట్ చేసుకొని ఇచ్చుకుంటాను. దీంతో పాటు ఇది వచ్చేసి ఉల్లిగడ్డ పొట్టు, కొంచెం బనానా కూడా ఉంది. ఇదేమో ఓన్లీ బనానా వాటర్. ఇది కూడా రైస్ వైన్. ఇదిగోండి, మిగిలిపోయిన రైస్ని ఇలా వేసేసి వీటిని మొక్కలకి డైల్యూట్ చేసుకొని స్ప్రే చేసుకుంటాను. లేదు అంటే మొక్క మొదట్లో వేసుకున్నా బాగుంటుంది అనమాట. అలా పెట్టుకుంటాను. అది కూడా అదే అనమాట. మనం ప్రతి బకెట్లో 10 లీటర్స్ బకెట్లో వాటర్ తీసుకొని ఒక 1 లీటర్ నార్మల్ వాటర్ వేసేసుకొని మొక్కలన్నింటికి పోసుకుంటూ పోతాను అనమాట. ప్లెయిన్ వాటర్ పోయకుండా ఈ వాటర్ పోస్తే మొక్కలకు బలం అంతే.
చూడ్డానికి అబ్బా అనిపిస్తుంది, కానీ మొక్కలు ఉన్నప్పుడు మనం ఆర్గానిక్గా చేసుకోవాలి అంటే ఈ మాత్రం మనము కష్టపడితేనే కుండీల మొక్కలు ఇలా మంచిగా కాపైతే వస్తాయి అన్నమాట. ఓకేనా? మన కష్టానికి తగిన ఫలితం రావాలి అంటే వాటికి తగిన మనము కష్టమైతే పడాలి.